హలో అండి, welcome back to Joshi vlogs. ఉసిరికాయలను మీరు ఎప్పుడన్నా ఇలా ఊరపెట్టుకొని తిన్నారా? ముందుగా ఉసిరికాయలను తీసుకొని వాటిని ఇలా ముక్కలుగా కోసుకొని వీటిని ఒక గాజు సీసాలో వేసుకొని అందులో ఒక చిన్న స్పూన్ ఉప్పు, కారం, ఒక నిమ్మకాయ పిండుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఇవి వాసన రాకుండా ఉంటాయి. ఇలా వారం రోజులకి ఊరుతాయి. అందరి ఇళ్లలోనూ షుగర్ పేషెంట్స్ ఉంటారు కదా, వారికి వేస్తే అతిదాహం వేస్తుంది, నోరు ఆరుకుపోతూ ఉంటుంది. అలాంటప్పుడు వీటిని తినటం వలన ఆ సమస్య తొలగిపోతుంది. మరొక విధంగా ఉసిరికాయలు తీసుకొని నీరు బాగా మరిగి చల్లారిన తర్వాత ఈ నీటిని ఒక సీసాలో పోసుకొని ఉసిరికాయలకి ఇలా గాడి పెట్టుకొని ఆ నీటిలో ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా ఉప్పు, కారం వేసుకొని ఈ సీసాని మధ్య మధ్యలో ఊపుతూ ఉంటే ఇవి ఒక వారం రోజులకి మెత్తపడతాయి. వీటిని తీసుకోవటం వలన మన ఇమ్యూనిటీ పెంచుతుంది, శరీరంలో ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది, మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఉసిరికాయలో విటమిన్ సి చాలా పుష్కలంగా ఉంటుంది.